Hello friends, welcome to Lekshana Likith channel. ఇప్పుడు మీరు చూస్తున్న రెసిపీ వచ్చేసి నేను ముఖ్యంగా కిడ్స్ టిఫిన్ బాక్స్లోకి స్నాక్స్ లాగా పెట్టడానికి హోమ్ మేడ్ అయితే బాగుంటుంది అని చెప్పి ట్రై చేశాను. మీరు కూడా చేసి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీ పిల్లలు కూడా. మనకు కూడా ఇది శ్రమ లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ టిఫిన్ బాక్స్లలోకి మనము హోమ్ మేడ్ ఫ్రెష్గా కూడా పెట్టిన సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. దీంట్లో ముందుగా నేను షుగర్ పౌడర్ తీసుకున్నాను. షుగర్ పౌడర్లోకి బటర్ వేసి బాగా మిక్స్ చేసి తీసుకోవాలి. మీరు తీసుకునే కొలతలు ఎలా ఉన్నా సరే మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ పౌడర్ తీసుకోవచ్చు. ఇది జస్ట్ నార్మల్ ఫ్రెష్ కేక్లా వస్తుంది. అండ్ ఇందులోకి పాలు కొద్దిగా మిక్స్ చేసి బాగా లంప్స్ ఏమీ లేకుండా బాగా షుగర్ కరిగి మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా అంటే ఒక 3/4 spoon baking powder and cocoa powder, 1/4 cup cocoa powder వేస్తున్నాను. ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మైదా వేసి చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానని చెప్పి ఈసారి నెక్స్ట్ టైం గోధుమ పిండితో కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇదంతా బాగా లమ్స్ లేకుండా కలిపేసుకొని ఇందులోకే నేను మైదా వేసి మిక్స్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఓవెన్ అవసరం లేదు, బేకింగ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి టిఫిన్ బాక్స్లలోకి డైలీ ఒక 1 పీస్ పెట్టేయచ్చు స్నాక్ లాగా వాళ్ళకి. సో ఇలా మొత్తం లమ్స్ లేకుండా కలిపేసుకొని మనకి పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, ఆ పొంగనాల ప్యాన్ని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ప్రీ హీట్ చేసుకున్నాక ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇందులో బటర్ వేసాను కాబట్టి ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను పొంగనాల ప్యాన్కి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనకి బ్యాటర్ అనేది మిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ హెల్ప్ తీసుకొని ఇలా అన్నిట్లో వేసేసి నేను ఫస్ట్ కొద్దిగా బ్యాటర్ వేసి ఆ తర్వాత ఒక చాక్లెట్ పీస్ పెట్టి మళ్ళీ పైన బ్యాటర్ ఫిల్ చేశాను. నాకు అది వీడియో కట్ అయిపోయింది. సో మీరు కూడా చాక్లెట్ వద్దు అనుకుంటే జస్ట్ ప్లెయిన్ కేక్ లాగా పెట్టుకోవచ్చు. నేను చాక్లెట్ పెట్టడం వల్ల ఏంటంటే అది మెల్ట్ అయ్యి వాళ్ళు తినేటప్పుడు కూడా వాళ్ళకి కొంచెం క్రీమీ స్ట్రక్చర్ ఉంటుంది. సో ఇలా రెండు వైపులా మూత మూసి కాల్చుకొని తీసుకోవాలి. తర్వాత షుగర్ పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు.